హలో అండి, నమస్తే. Welcome to my channel Ramadevi vibes. Ramadevi vibes అంటే నేను ఒక్కదాన్నే కాదండి, మీ అందరు కూడా. ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగుండాలని కోరుకుంటూ ఇప్పుడైతే నేను నా ఫ్యామిలీ కలిసి చక్కగా అమ్మవారిని దర్శించుకోవడానికి బయలుదేరిపోయామండి. చాలా నెలలు అయిపోయింది అమ్మవారిని దర్శించుకొని, అందుకోసం మరొక్కసారి అమ్మవారిని దర్శించుకొని అమ్మవారి ఆశీస్సులు పొందడానికైతే విజయవాడ అయితే వెళ్తున్నాము. ఎండ కూడా చాలా ఎక్కువగా ఉందండి, అందుకోసం ఫోర్ వీలర్ మాట్లాడుకొని చక్కగా చాలా హ్యాపీగా అయితే బయలుదేరాము. ట్రాఫిక్ కూడా చాలా ఎక్కువగానే ఉంది. చాలా దూర దూర ప్రాంతాల నుంచి కూడా అమ్మవారిని మళ్ళీ మళ్ళీ దర్శించుకుంటూ ఉంటారు. అందరూ కూడా అమ్మవారి ఆశీస్సులు పొందుతూ ఉంటారు. ఎక్కడెక్కడి నుంచో కూడా వస్తూ ఉంటారు అమ్మవారి కోసం. చూడండి, అప్పుడే మేము టోల్ గేట్ దాకా వచ్చేసాము. గుంటూరుకి పక్కనే కాబట్టి త్వరగా విజయవాడ అనేది వెళ్ళిపోవచ్చు. చూడండి, విజయవాడ అయితే వచ్చేసాము. ఇటువైపు అనేది వాటర్ అనేది చాలా తక్కువగా ఉన్నాయి, ఎందుకో తెలియదు, ఎండ ఎక్కువగా ఉంది కాబట్టి ఏమో తెలియదు. విజయవాడలో అడుగు పెట్టగానే ఒక పాజిటివ్ ఎనర్జీ అనేది వచ్చేస్తుంది. అమ్మవారిని దర్శించుకోవాలి, అమ్మవారి బ్లెస్సింగ్స్ తీసుకోవాలని చెప్పేసి చాలా ఆతృతగా ఉంటుంది. నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ తప్పకుండా కొట్టండి. అలా కొడితేనే నేను పెట్టిన వీడియోస్ అన్నీ నోటిఫికేషన్తో మీ దాకా వస్తాయి. చూడండి, అమ్మవారి దగ్గరికి అయితే వచ్చేసాము. ఈ బ్యారేజ్ అంటే ఎంతమందికి ఇష్టం అండి? నాకైతే చాలా ఇష్టము విజయవాడ బ్యారేజ్ అంటే. చాలా ప్రశాంతంగా ప్లెజెంట్గా కూడా ఉంటుంది. డైరెక్ట్ కొండ మీదకి వెళ్ళిపోదామని చెప్పేసి వెళ్తున్నాము. విడి రోజుల్లో అయితే ప్రత్యేకమైన పండుగలు పర్వదినాల టైంలో అయితే చాలా రష్గా ఉంటుందని చెప్పేసి ఇప్పుడైతే చాలా ప్రశాంతంగా అమ్మవారిని దర్శించుకోవచ్చు అన్న ఉద్దేశంతో వెళ్తున్నామండి.
డైరెక్ట్ కొండ మీదకి వెళ్తుంది వెళ్తాము అనుకున్నాము, కానీ ఫుల్గా ఉన్నారంట భక్తులు అనేవాళ్ళు. అందుకోసము వెళ్ళలేకపోయాము అటువైపు. అంటే డైరెక్ట్ కొండ వైపు కొండ మీదకి వెళ్ళలేకపోయాము. యూటర్న్ తీసుకొని లిఫ్ట్ వే అనేది ఉంటుందంట, నాకు తెలియదు, ఫస్ట్ టైం వెళ్తున్నాను లిఫ్ట్ వైపు. నేను ఎప్పుడు వెళ్ళినా కానీ డైరెక్ట్ కొండ మీదకి వెళ్ళి అలా దర్శించుకుంటాను. ఇది ఈ వే అనేది లిఫ్ట్ వైపు అంట. చాలా ఈజీగా వెళ్ళొచ్చండి, పెద్దవాళ్ళు కానీ పిల్లలు ఉన్న వాళ్ళు కానీ చిన్న పిల్లలు ఉన్న వాళ్ళు కానీ చక్కగా చూడండి. ఇది లిఫ్ట్ వైపు. ఎండ ఎక్కువగా ఉందని చెప్పాను కానీ అందుకే ఇలా వేసుకున్నాను. కొంచెం అక్కడ పార్కింగ్ ఆగిన తర్వాత ఇలా కొంచెం అయితే నడిచి వెళ్ళాల్సి ఉంటుంది. ఫస్ట్ టైం లిఫ్ట్ వైపు వెళ్ళడం కదా, అందుకోసం నాలాగా తెలియని వాళ్ళకి ఎవరికైనా యూజ్ అవుతుందని చెప్పేసి నేను ఇలా చూపిస్తున్నాను. చాలా ఈజీగా కొండ మీదకైతే వెళ్ళిపోవచ్చండి. ఇలా వెళ్ళిపోయిన తర్వాత లిఫ్ట్ వైపు వే ఉంటుంది, తెలుస్తూనే ఉంటుంది. అటువైపు వెళ్ళి చక్కగా అమ్మవారిని దర్శించుకోవచ్చు. ఇంకా మాకు అక్కడ లిఫ్ట్ దగ్గర మాత్రం మా సెల్ ఫోన్స్ అన్నీ కూడా భద్రపరిచారు, లోపలికి తీసుకో వెళ్ళనీయలేదు. అందుకోసం ఇక్కడ వరకే నేనైతే మీకు వీడియో ప్రజెంట్ చేయగలుగుతున్నాను. ఇదిగోండి లిఫ్ట్ వైపు వే ఇదంతా కూడాను. చాలా బాగా దర్శనం అయితే అమ్మవారిది, చాలా సంతోషంగా అయితే అమ్మవారి దర్శనం అయితే చక్కగా అయింది మాకైతే. చాలామంది భక్తులు కూడా వచ్చారు. అమ్మవారి దర్శనం అయితే చాలా సంతోషంగా చేసుకున్నాము. ఇంకా అమ్మవారి దర్శనం అయిపోయాక ఇలా రిటర్న్ కూడా అయ్యాము. రిటర్న్ అంటే గుంటూరు అనుకోకండి, విజయవాడ వచ్చామంటే కొంచెం చిన్న చిన్న షాపింగ్ అయినా కొంచెం చిన్న చిన్న ఎక్కడికైనా వెళ్ళడం కానీ, ఇదిగోండి పీవీపీకి అయితే వెళ్ళిపోయాము. అట్లా కూడా చేస్తూ ఉంటాము. ఎందుకంటే ఒక ఎప్పుడు మాటి మాటికి వెళ్ళం కాబట్టి వెళ్ళినప్పుడు ఇలా చిన్న చిన్న షాపింగ్ కానీ ఏదైనా రెస్టారెంట్కి వెళ్ళి తినడం కానీ అలా ఏదైనా కానీ చేస్తూ ఉంటాము. అలాగే మేము ఇక్కడికి పీవీపీకి వచ్చి ఇది చిన్న చిన్న షాపింగ్ అనేది చేసుకున్నాను. ఆ షాపింగ్ ఏం చేశాను అనేది కూడా మీకు నెక్స్ట్ వీడియోలో చెప్తాను, చూపిస్తాను. పీవీపీలో అయితే ప్రస్తుతానికి నా హల్చల్ అయితే చేస్తున్నాను. మొత్తం తిరగడానికి కొంచెం ఓపిక చేసుకొని అన్నీ కూడా ఇంకా తినడం కానీ ఏమైనా కొనుక్కోవడం కానీ ఇవన్నీ జరిగాయి.
చూడండి, విజయవాడ వెళ్ళినప్పుడు పైన కొండ మీద కూడా మీకు అంతా క్లియర్ కట్టుగా చూపిద్దాం అనుకున్నాను, కానీ ఇంకా సెల్ ఫోన్లు అనేవి ఎలో లేదని చెప్పేసి అక్కడ పెట్టేసి తీసి ఉంచాము. అందుకోసం మీకు ప్రజెంట్ చేయలేకపోయాను. ఇంకా ఇంకా పీవీపీకి వచ్చిన తర్వాత ఇదంతా కూడా నేను షాపింగ్ చేసి ఇంకా ఇంటికి వెళ్ళేటప్పుడు కూడా సెవెన్ థర్టీ సెవెన్ అయింది. ఏ ఇంకా ఏమేమి కొనుక్కున్నాను ఏంటి అనేది మీకు నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, take care, bye.